హాయ్.
సచివాలయం ఇంజనీర్లు అండి, సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్స్. మేము ఆరు శాఖల్లో పనిచేస్తున్నాం. పిఆర్ కానీ ఆర్డబ్ల్యూఎస్ కానీ వీటిలో వీటి శాఖల్లో పనిచేస్తున్నాం. వీటిలో విలీనం చేయడానికి సార్కి విన్నపం అందించాం. ఈ ఏంటంటే మాకు ఈ పిఆర్లో కానీ ఆర్డబ్ల్యూఎస్లో కానీ ఇలా పనులు వివిధ శాఖల నుంచి పనులు వచ్చేసరికి మాకు సైమల్టేనియస్గా పనులు అనేది గ్రామంలో ఒకే ఒకే పర్సన్ చేయాలనేసరికి వర్క్ లోడ్ ఎక్కువైపోతుంది. సో ఏంటంటే మేము ఈ శాఖలో ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ని పలానా శాఖలో విలీనం చేస్తే మాకు కొంచెం ప్రమోషనల్గా కాను మాకు ఆర్థికంగాను మాకు ఇలాగ ప్రమోషన్ కూడా వస్తాయి కదా. సో దాని గురించి సార్కి విలీనం అందించాము. సో దాని గురించి సారు పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యారు. సారు చూస్తానని చెప్పారు.
బాబు గారు అమరావతిని ఫ్యూచర్లో ఎలా మారుస్తానని చెప్పారు?
దాని గురించి ఏం మాట్లాడలేదు.
నారా లోకేష్ గారిని కలిసారా?
కలిసామండి.
ఏ పర్పస్ మీద కలిసారు ఆయన్ని?
నామినేటెడ్ పోస్ట్ పర్పస్ మీద కలిసామండి.
ఎలా రిసీవ్ చేసుకున్నారు?
చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యువగళం పాదయాత్ర ద్వారా ప్రజల్లోకి ఎలా అయితే మమేకమయ్యాడో, ఆ రోజు ఎలా అయితే ప్రజలతో మాట్లాడే విధానం కానీ పద్ధతి కానీ ఈ రోజు కానీ ఒక మంత్రిగా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కొడుకుగా ఈ రోజు కానీ అదే విధంగా ప్రజా సమస్యల పైన చిత్తశుద్ధితో ఈరోజు స్పందిస్తున్నాడండి. చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు.
ఎలాంటి మార్పులు చూసారు ఈ ముప్పై రోజుల్లో మీరు?
ఈ రాష్ట్రంలో ఈరోజు అనేక పాత విధానాలు రద్దు చేసి కొత్త విధానాలు ఈరోజు రాష్ట్రంలో పింఛన్ విధానం అయితేనేమి, ప్రతిదీ త్వరలో మహిళలకు బస్సులు అయితేనేమి, ప్రతిదీ నూతన విధానాలు ప్రవేశపెడుతున్నారు. ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాల మీద చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పరుగులు ఎత్తిస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశారు కదా ఇప్పుడు, దాని మీద మీ అభిప్రాయం?
ల్యాండ్ యాక్ట్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం వల్ల ఈరోజు ప్రజల్లో మంచి స్పందన ఉంది. మా నుంచి కానీ మంచి స్పందన ఉంది. ఎంతోమంది రైతులు ఈరోజు వాళ్ళ ఆస్తి వాళ్ళు కాజే గత ప్రభుత్వం కాజేసుకునే విధంగా ఆ టై ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావడం వల్ల ఎంతోమంది ఈరోజు ఇబ్బంది పడినారు. దాన్ని రద్దు చేసి ఈరోజు రాష్ట్రంలో ఎంతోమంది రైతులకు ఈరోజు అండగా చంద్రబాబు నాయుడు గారు నిలబడ్డారు.
ఇప్పుడు ఇసుక ఈ ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంది కదా, దాని మీద మీ అభిప్రాయం?
రాష్ట్రంలో ఈరోజు ఇసుక ఆ రోజు ఆ రోజు ఎంతోమంది ఈ భవన కార్మికులు అయితేనేమి, ప్రజలైతే కనీసం ఇల్లు కట్టుకోవాలన్నా వాళ్ళకు ఉపాధి కల్పించాలనే కానీ ఆ రోజు రోడ్లు పడిన పరిస్థితులు ఉన్న కాలాలు ఉన్నాయి. కానీ ఈరోజు ఉచిత ఇసుక ద్వారా ఈరోజు ఎంతోమంది ఈరోజు నిరుపేదలు అయితేనేమి, గ్రామీణ ప్రాంతాలే, పట్టణ ప్రాంతాలు ఈరోజు సొంత ఇల్లు నిర్మించుకోవాలనే కళ సాకారం అవుతుందని ఈరోజు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
పవన్ కళ్యాణ్ గారికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు కదా, ఆయనకి అర్హతేనా అది?
పవన్ పల్ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈరోజు రాష్ట్ర ప్రజల సమస్యలపైన కానీ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం కానీ తప్పించే వ్యక్తి కాబట్టి అలాంటి వ్యక్తికి ఉప ముఖ్యమంత్రి ఇవ్వడం ద్వారా ఈరోజు రాష్ట్రం మంచిగా, ప్రభుత్వం మంచిగా పనిచేస్తుందని తెలియజేస్తున్నాం.
విజయసాయిరెడ్డి గురించి ఒక ఇష్యూ జరుగుతుంది కదా కులాల గురించి, దాని గురించి మీ అభిప్రాయం?
విజయసాయి రెడ్డి గారు పొద్దున్న లేస్తే కులాలు వాళ్ళ సామాజిక వర్గానికే ప్రాతినిధ్యం వహించి వాళ్ళ సామాజిక వర్గానికి పదవులు ఇచ్చి వాళ్ళ సామాజిక వర్గానికి ఆ రోజు వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కట్టబెట్టినప్పుడు ఆ రోజు కులాలు గుర్తుకు రాలేదా? ఈరోజు అన్ని సామాజిక సమతుల్యాలు పాటించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళకు మాత్రం ఈరోజు అవకాశాలు కల్పిస్తుంది.
ఓకే, thank you అండి.